హాయ్ అండి, welcome to our channel VARA cooking and unboxing. ఈరోజు మట్టి పాత్రలో ఏవి తీసుకుంటే మంచిది, మట్టి పాత్రలు ఏవి కొంటే మంచిది, అట్లాగే వాటిని ఎలా యూజ్ చేయాలి, ఉపయోగించాలి, అట్లా వండాలి అనే మొత్తం ప్రాసెస్ అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. వీడియో అంతా చివరి వరకు చూడండి. ఇక్కడ చాలా రకాల మట్టి పాత్రలు అయితే ఉండడం జరిగింది అండి. చూడండి, మనకి కర్రీ వండుకుంటాకి, బిర్యానీ చేసుకుంటాకి, పెరుగు తోడుపెట్టుకుంటాకి మట్టి వాటర్ బాటిల్స్ ఉన్నాయి, ప్రమిదలు ఉన్నాయి, పిల్లలు దాచుకునే డిబ్బీలు ఉన్నాయి, పిడతలు అంటారు చూసారా, డిబ్బీలు అవి కూడా ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. మనం షోకేస్లో పెట్టుకుంటాకి బొమ్మలు కూడా ఉన్నాయి. షాప్ అది కూడా చాలా బాగుందండి. మనకి వాటర్ పోసుకుంటా కూడా కుండలు ఉన్నాయండి. కుండలు ఇవి అప్డేట్ అయినవి మనకి ట్యాప్తో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే మనం తీసుకునేటప్పుడు ట్యాప్ దగ్గర ఒకసారి చెక్ చేసి తీసుకోండి, లీక్ అవడం జరుగుతుంది. కుండలో వాటర్ చాలా మంచిది కదండి, హెల్తీగా ఉంటాకి. సాంబ్రాణి వేసుకుని చూడండి అవన్నీ కూడా. నేనైతే కొన్ని మట్టి పాత్రలు తీసుకోవడం జరిగింది. 5 లీటర్ది, 2 లీటర్లది, అట్లాగే మనకి ఫ్రై చేసుకునేది కూడా మనం కర్రీ వండుకుంటా కూడా. వీటిని ఒక నైట్ అంతా మనం చక్కగా బకెట్ నిండా నీళ్లు పెట్టుకొని వాటిల్లో నానబెట్టుకుందాము. కంపల్సరీ అనేది నానబెట్టాలండి, ఎందుకంటే మనం వాటర్లో పెట్టంగానే మట్టి అనేది ఆ వాటర్ని అబ్జర్వ్ చేసేసుకుంటుంది, బబుల్స్లా వచ్చేసి. ఒక నైట్ అంతా కంపల్సరీ నానబెట్టాలి వీటిని. నానిన తర్వాత వాటిని ఉదయమే మనం ఎండలో ఆరబెట్టుకుందామండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక గంట తర్వాత మళ్ళీ మనం బోర్లించాం కదండి, వాటిని తిప్పి ఆరబెట్టుకుందాము. లోపల బయట కూడా చక్కగా మనకి ఎండిపోవాలి, ఇదంతా డ్రై అయిపోవాలి. ఒక లోపల చెమ్ము ఉంది కదా, ఇది కూడా పోవాలి మనకి. 3-4 గంటలు కరెక్ట్గా ఆరబెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఆరిపోయిన దాన్ని తెచ్చుకొని ఆయిల్ అప్లై చేసుకుందాము. దీంట్లో మనం వంట నూనె అన్నా పర్వాలేదు, లేదంటే కొబ్బరి నూనె వేసుకున్నా పర్వాలేదండి. ఈ మట్టి పాత్రలకి సబ్బు అనేది మనం వాడకూడదు. కొబ్బరి పీచు కానీ స్క్రబ్ కానీ వాడితే చాలా మంచిది. స్టీల్ పీచు కూడా అస్సలు వాడకూడదండి. మొత్తం అబ్జర్వ్ చేసేటట్టు పాత్ర అంతా చుట్టూతా లోపల బయట కూడా పెట్టేయండి. ఆయిల్ అనేది అప్లై చేసేసేస్తే అది అబ్జర్వ్ చేసేసుకుంటుంది చక్కగా. చూడండి, అలా డ్రై అయిపోయింది. ఆయిల్ అప్లై చేసాక కూడా మొత్తం ఆయిల్ రాసినట్లే లేదు. ఇప్పుడు స్క్రబ్ ఒకటి సపరేట్గా దీనికంటూ సపరేట్గా పెట్టుకొని మనం ఆ స్క్రబ్తో లోపల బయట కూడా క్లీన్ చేసేసుకుందాం మూతల్ని. కొన్ని వాటర్ బాయిల్ చేసి పడేసినా పర్వాలేదు, లేదా వాడుకున్నా పర్వాలేదండి. నేనైతే ఇంకా వాడటానికి డైరెక్ట్గా పెట్టేశాను. ఇందులో మనం స్టవ్ వెలిగించి వెంటనే మట్టి పాత్ర అనేది పెట్టకూడదు. అందులో ఏమైనా ఉంటుండగానే మట్టి పాత్ర పెట్టాలి. హై ఫ్లేమ్లో కూడా పెట్టకూడదండి, మనం సిమ్లోనే వండుతూ ఉండాలి. సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్ వరకే. దీన్ని అరగంట నేను రైస్ అనేది నానబెట్టడం జరిగింది. నానబెట్టి ఇందులో వండడం జరిగిందండి.
చూడండి మట్టి పాత్రలో ఇందులో అయితే అర కేజీ రైస్ వరకు ఉడికింది చక్కగా. రైస్ కూడా చాలా ఒదిగాయి, చాలా టేస్ట్ కూడా బాగుంది. ఫస్ట్ ట్రిప్ ఉన్నప్పుడు కాస్త స్మెల్ అనిపించినా తర్వాత వండంగా వండంగా కూడా స్మెల్ అనేది పోయింది. చక్కగా కుక్ అవుతుంది చూసారా. వీటిని హై ఫ్లేమ్లో పెట్టకండి, క్రాక్ అయిపోతాయి, అట్లాగే పేలిపోతాయి కూడా మట్టి పాత్రలు. తగినంత వేడి మీద మాత్రమే అది తట్టుకోగలదు. అందుకే డీప్ ఫ్రైకి మనకి మట్టి పాత్రలు పనికిరావు. చూసారా, అన్నం అనేది చక్కగా కుక్ అయిపోతుంది మనకి మూత పెట్టి వదిలేస్తే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో వండడం వల్ల మనకి పోషకాలు పోవండి. చక్కగా ఏం పోషకాలు అందులోనే చక్కగా ఉంటాయి, మట్టిలో ఉండి కదా, మట్టి పాత్ర కాబట్టి హెల్తీగా ఉంటాం కూడా. రైస్ అనేది చూసారా పర్ఫెక్ట్గా అయింది. ఇది వేడిని తట్టుకున్నంత మాత్రమే ఉండాలండి, ఎక్కువ హై ఫ్లేమ్ అనేది మనకి ఉండకూడదు. మనము చేతులతో పట్టుకుంటే ఆ మట్టి పాత్ర కాలదు చూడండి, అంత వేడి అయితేనే మనకి మట్టి క్రాక్ అవ్వకుండా ఉంటుంది, చక్కగా విడిపోకుండా ఉంటుంది. చేతితో పట్టుకున్నాను చూడండి, ఆ వేడి తగినంత వేడి ఆ వేడి ఉంటే సరిపోతుంది మట్టి పాత్రకి. హెవీ హీట్ పెడితే కనుక మట్టి పాత్ర క్రాక్ అవ్వడము, పేలిపోవడం కూడా జరుగుతున్నాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.